మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలు బంద్ అవుతాయని బీఆర్ఎస్ నాయకులు అన్నారని, కానీ మేం వాటిని కొనసాగిస్తున్నామని అన్నారు. రాబోయే చెక్కుల పంపిణీలో అదనంగా తులం బంగారం ఇస్తామని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని అన్నారు. సంక్షేమ పథకాలలో ఎవరికి లంచాలు ఇవ్వాల్సిన అవసరం లేదని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను అందించాలని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఏదైనా చెప్తే చేసినామే. వాళ్ళ లెక్క రోజుకో ఎన్నికల కోట, ఎన్నికల కోసం ఒకటి, ఎన్నికల తర్వాత ఒకటి మాట్లాడలేదు. మీకు ఎన్నికల సందర్భంగా చెప్పిండ్రు, కాంగ్రెస్ వాళ్ళ కోటేసి కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తే ఈ కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ బంద్ చేస్తానని చెప్పింది. బంద్ చేయలే కదా తల్లి, ఇప్పుడు ఇస్తున్నాం కదా, మేమే ఇస్తున్నాం కదా చెప్పు, మరి వాళ్ళు బంద్ చేస్తారని చెప్పింది. అదేవిధంగా ఇంకొకటి కొన్ని విషయం చెప్పాలి మీకు. ఎన్నికల సందర్భంగా చెప్పినాం, ఈ కాంగ్రెస్ పార్టీ రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఇచ్చే ఈ కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులతో పాటు తులం బంగారం కూడా అని చెప్పినాం. కాకపోతే ఇప్పుడు ఇవైతే ఇస్తున్న చెక్కులు ఇవి ఎన్నికల సందర్భంలో జరిగిన, ఎన్నికలకు ముందు జరిగిన చెక్కులు కాబట్టి ఆ చెక్కులు మాత్రం 1,01,000 వస్తున్నాం. నీకు నెక్స్ట్ మళ్ళీ వచ్చే సంక్రాంతి తర్వాత ఏవైతే వస్తాయో చెక్కులు, ఆ చెక్కులకు ఈ 1,01,000, 1,01,116, 1,01,116ను వాటితో పాటు తులం బంగారం కూడా ఇవ్వడం జరుగుతుంది.
Yes sir.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకుంటారు, ఖచ్చితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది. వచ్చే దీని తర్వాత వచ్చే చెక్కులకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పెన్షన్లు బంద్ అవుతాయని చెప్పారు. ఇవాళ 28 తారీఖు, ఈ 28 తారీఖు ఓపెన్ చేస్తున్న పెన్షన్లు 4,000, 2,000 కాదు 4,000 రూపాయలు ఇస్తున్న పెన్షన్. ఆ పెన్షన్లు కూడా ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తొందరగా జనవరి నుంచి వస్తాయి. మిగతా వాళ్ళకు కూడా ఎంఆర్ఓ గారు మీరు మొత్తం స్టార్ట్ చేయండి.
Sir.
కలెక్టర్ గారు చెప్పిన కాబట్టి మొత్తం డిసెంబర్ 31 వరకు ఎవరికైతే 60 ఇయర్స్ నిండితే వాళ్ళందరినీ పెన్షన్ల జాబితాలో యాడ్ చేయండి. ఆడ ఇర్రెస్పెక్టివ్ ఏ పార్టీ వాళ్ళు కాదు, మొత్తం ప్రజలు అర్హులైన ప్రతి ఒక్కరికి రావాల్సిందే. 60 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి చేయాల్సిందే ఒకటి. ఆ రెండోది ఇంకో స్కీమ్ ఉన్నది, ఏది 2,500 రూపాయలు మహాలక్ష్మి పథకం అనేది.
Sir. Sir.
ఈ పెన్షన్లు వచ్చిన వాళ్ళకి అది లేదు.
Okay sir.
పెన్షన్లు ఎవరికైతే వస్తాయో ఆ కుటుంబం దానికి సపరేట్ చేయండి.
Sir. Sir.
వీళ్ళకు ఆ 2,500 రూపాయలు నా గ్యాస్ సిలిండర్ అవి కూడా వస్తాయి. అందుకే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఇచ్చేదే, కోసేది కాదు, బంద్ చేసేది కాదు. బంద్ చేసేది వాళ్ళే చేసారు. వాళ్ళని మీరు ఈసారి బంద్ చేసిన కానీ నాకు పర్మనెంట్గా బంద్ అయిపోతారు అనుకుంటా, కానీ కనబడుతుంది పర్మనెంట్గా బంద్ అయిపోతారు ఖచ్చితంగా. ఇంకోటి ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కూడా వస్తున్నాయి, సంక్రాంతికి అది కూడా మొదలవుతాయి. అంటే లబ్ధిదారుల ఎంపిక మొదలైతే మళ్ళీ మాకు ఎన్నికల పంచాయతీలు కోడ్ ఉంది, మళ్ళీ జనవరి ఎండింగ్కు ఫిబ్రవరి మళ్ళీ కోడ్ వస్తుంది, పార్లమెంట్ కోడ్ వస్తుంది. ఈ 3 నెలలు మళ్ళీ ఏం చేయరాదు. కాకపోతే జనవరి లోపల ఈ స్కీమ్ కొన్ని లాంచ్ అవుతాయి. ఈ పెన్షన్లు అయితే 4,000 పెన్షన్ది ప్లస్ ఈ గ్యాస్ సిలిండర్ది ఇమీడియట్ వారం 10 రోజులు అయిపోతాయి. దాని తర్వాత ఇందిరమ్మ ఇల్లు కూడా స్టార్ట్ చేద్దాం ప్లాన్ చేస్తాం. ఇంకా స్టార్ట్ చేసినా చేయకుండా మీకు ఇళ్ళకి వచ్చి మొత్తం చెక్ చేసుకుని రాసుకుంటారు అధికారులు.
రాసుకుంటారు అధికారులు, రాసుకొని దాన్ని బట్టి లిస్టు ఎన్నికలు అయిపోతే అందరికీ స్టార్ట్ చేస్తాం. ఎవరికైతే ఇల్లున్నా మన జాగ ఉన్న వాళ్ళకు వాళ్ళ జాగాలు కట్టుకోవచ్చు, జాగాలేని వాళ్ళకు జాగాతో పాటు ఇల్లు ఇచ్చి ఏర్పాటు చేస్తాం. 5 లక్షల రూపాయలు ఇల్లుకు, ఇందిరమ్మ ఇంటికి. ఎస్సీలు ఎస్టీ అయితే 6 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా అందరికి వస్తాయి తల్లి, పార్టీలకు సంబంధం లేదు, ఎందరు అర్హులు అందరికి వస్తాయి. మన నియోజకవర్గం మాత్రం ఒక్కటి కూడా లేకుండా చేస్తాం, ఖచ్చితంగా అందరికి ఇస్తాం. మిగిలినవి కూడా చెప్పిన గుర్తున్నాయి, ఇంకా టైం ఉన్నది మళ్ళీ మాట్లాడేందుకు. పూర్తి 15 రోజులు అయితే గెలిచి మీకు సంక్రాంతి నుంచి మంచినీళ్ళ సమస్య కూడా తీరుతుంది తల్లి. మున్సిపాలిటీలో 2 గంటలు చెప్తాం, మీకు సంక్రాంతి నాడు ఓపెన్ చేసి చెప్పేస్తాం. 2 గంటలు ఏ టైం పొద్దున మేము 6 గంటలకు 5 గంటలకు చెప్తాం. అప్పటి నుంచి 2 గంటలు ఒక్క రోజు కూడా బంద్ కాకుండా 2 గంటలు వస్తాయి రోజు. ఆ నీళ్ళు కూడా తాగే నీళ్ళు నేనే నల్ల కింద చేయబట్టి నేను తాగి మీకు చూపించాకనే మీకు ఇచ్చి పెడతాను నీళ్ళు. మీకు 2 గంటలు ఒక నిమిషం కూడా తక్కువ కాకుండా 2 గంటలు ఇచ్చే బాధ్యత మాది. మిగిలిన ఓటు తర్వాత మొదలు పెడుతున్నాం. అలాగా అక్కడ బ్రిడ్జ్ మీద రోడ్ మొదలైంది, 20 ఏళ్ళ నుంచి దాన్ని ఇడిచిపెట్టారు. ఆ బ్రిడ్జ్ మీద ఆల్మోస్ట్ నెలకు 30 యాక్సిడెంట్ అవుతున్నాయి పిల్లలు రాత్రి మోటార్ సైకిల్ పోకుండా ఇక్కడ ఆ బ్రిడ్జ్ మీద మొదలైంది. అది కూడా నాకు తెలిసి 31 తారీఖు వరకు అయిపోతుంది రోడ్డు. దానికి మద్రాసు నుంచి అది మెటీరియల్ కావాలంటే ఆర్డర్ ఇచ్చింది, తెప్పిస్తుంది. అది కూడా రోడ్ అయిపోతుంది, నీళ్ళు అయిపోతాయి. నెక్స్ట్ మిగతా వాటి కూడా ఒకటి తర్వాత కూడా చేసుకుంటూ పోతాం. ఎన్నికల ముందు మీకు ఏవైతే చెప్పినా అన్నీ ఖచ్చితంగా చేసినాకనే మళ్ళీ మాట్లాడతాం. అప్పటిదాకా మేము ఓట్లు అడిగే ఇట్లా చెప్పిన మోసం చేసి ఓట్లు అడిగే బ్యాచ్ కాదు. మరి ఓట్ల కోసం ఒకటి, ఓట్ల తర్వాత ఒకటి ఉండదు. ఓట్ల ముందైనా ఓట్ల తర్వాత అయినా ప్రతిదీ ఓట్ల కోసం చేయము. ఓట్ల ఎన్నికలప్పుడు మాట్లాడతాం కానీ రోజు ఓట్లు కాదు. ఇప్పుడు ఏదైతే మీకు వాగ్దానం చేసినా ఖచ్చితంగా అవన్నీ సంపూర్ణంగా కంప్లీట్ చేసిన తర్వాత మాత్రమే మేము అర్హులం అయితే ఓట్లు అడుగుతాం. ఖచ్చితంగా అది మేము దానికి కట్టుబడి ఉంటాం, నిలబడి ఉంటాం. ఖచ్చితంగా ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా మహిళల ద్వారా తీసుకున్నా కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే మహిళల ద్వారా మాత్రమే ఈ కుటుంబాలు బాగుపడతాయి. మహిళ ద్వారా చేస్తే ఉమెన్ ఎంపవర్మెంట్ ఇట్లా చేయగలిగితే, అంటే మహిళను ఆర్థికంగా బలిష్టంగా చేస్తే కుటుంబాన్ని కాపాడుకుంటుంది, భర్తను కళ్ళతోటి పిల్లలను కళ్ళతోటి చూసుకొని కాపాడుకుంటుంది. కాబట్టి అందుకోసమే కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమం తీసుకున్నా ఏ పథకం తీసుకున్నా కూడా మహిళల పేరు మీద చేయడం జరుగుతుంది. తప్పకుండా దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ ఎంబడే ఉంటుంది కాంగ్రెస్ పార్టీ అని గుర్తుపెట్టుకుని తప్పకుండా ప్రత్యేకంగా బడుగు బలహీన వర్గాలకు బీద వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని అందరినీ మా భుజాన్ని ఎత్తుకొని మీ అందరినీ జీవితాల్లో మార్పు వచ్చే వరకు పనిచేస్తుంటారు.